నెల్లూరు నగరంలోని సంజయ్ గాంధీ డాక్టర్ యశో వర్ధన్, డాక్టర్ అనూష, కే. నవీన్ కుమార్, డాక్టర్ సిఎన్ రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఓమ్ హాస్పిటల్స్ ను nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టిడిపి నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలుగురు అత్యాధునికమైన డాక్టర్లు ఆధునిక వసతులపై హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అనంతరం డాక్టర్ యశో వర్ధన్, డాక్టర్ అనూషలు మాట్లాడుతూ తమ హాస్పిటల్లో న్యూరో, పిడియాట్రిక్, ఆర్థోపెడిక్కి సంబంధించి అత్యాధునిక సేవలను సేవలను అందుబాటులోకి తీసుకుని వచ్చామన్నారు. సామాన్య ప్రజలకు ఆధునిక వైద్యాన్ని అందజేయాలన్న లక్ష్యంతో ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేశామన్నారు. ఈ సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కోటారెడ్డి గారు విచ్చేశారు. సో ఈ హాస్పిటల్లో ముఖ్యంగా మనకు నాలుగు విభాగాలకు చెందిన ట్రీట్మెంట్స్ అనేవి జరగ చేయడం జరుగుతుంది. వీటిలో ముఖ్యంగా డాక్టర్ అనూష న్యూరాలజిస్ట్ చూడడం జరుగుతుంది, సిఎన్ రాజు గారు ఆర్థోపెడిక్స్, నవీన్ గారు paediatrics, doctor Yashovardhan ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్.
డోర్ వేసి door వేసి.
ఈ సేవలను ఈ హాస్పిటల్ ద్వారా అందించడం జరుగుతుంది.